నిన్న కేంద్ర ప్రభుత్వం తరఫున ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఒకటో తారీఖున బడ్జెట్ ప్రవేశపెట్టాడు యాభై లక్షల కోట్ల రూపాయలతో.
ఆ స్లేట్ అవసరం లేదు అసలు. గ్రాఫిక్స్ గ్రాఫిక్స్
ఈ యాభై లక్షల కోట్ల రూపాయల్లో దాదాపు రైతులకు కానివ్వండి, పేదలకు కానివ్వండి, నిరుద్యోగులకు కానివ్వండి, ఏ మాత్రం పెద్ద రాయితీలు లేవు. అలాగే తెలంగాణ రాష్ట్రానికి కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ కొద్దిగా పెట్టినప్పుడు కూడా దక్షిణాది రాష్ట్రాల మీద తీవ్రమైన వివక్ష చూపించడం జరిగింది. కేవలం ఢిల్లీ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని, అలాగే రాబోయే బీహార్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని మాత్రమే ఈ బడ్జెట్ ను రూపొందించారనేది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ మోడీ ప్రభుత్వం వచ్చి ఇప్పటికి పదకొండు సంవత్సరాల కాలం అయితే, ఈ పదకొండు సంవత్సరాల కాలంలో ధరలు మూడు రెట్లు పెరిగిపోయినాయి. నాలుగు వందల రూపాయలున్న గ్యాస్ బండ పన్నెండు వందల రూపాయలకి, నిత్య జీవితావసర వస్తువులు ఎనభై తొంభై రూపాయలున్న ఆయిల్ ప్యాకెట్ నూట నలభై రూపాయలకి ఎగబాకిపోయింది. అలాగే మిగతా అన్ని రకాల ధరలు పెరిగిపోయి ఈ పదకొండు సంవత్సరాల కాలంలో సామాన్య మధ్యతరగతి ప్రజలు, వేతన జీవులు, కార్మికులు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. అలాగే ఈ కేటాయింపుల్లో ప్రధానంగా రక్షణ రంగానికి ఏడు లక్షల కోట్లు కేటాయించినప్పుడు కూడా ప్రజలకు అవసరమైన విద్యారంగానికి తొంభై వేల కోట్ల రూపాయలు మాత్రమే కేటాయించడం జరిగింది. ఇది గత బడ్జెట్ కన్నా తక్కువ అనే విషయాన్ని మనం గమనించాలి. అట్లాగే విద్యారంగంతో వైద్య రంగానికి కూడా చాలా తక్కువ కేటాయించారు. అది కూడా లక్ష రూపాయల పైన గతం లక్ష కోట్ల పైన గతంలో ఉంటే ఇప్పుడు తొంభై ఎనిమిది వేల రూపాయల కోట్లు ప్రకటించారు. అలాగే ఉపాధి హామీ పథకానికి కూడా నిధులు కోత పెట్టడం జరిగింది. ఇంకా అన్ని రంగాల్లో కూడా ప్రజలకు వ్యతిరేకంగా, సామాన్య మధ్యతరగతి ప్రజలకి నూటికి తొంభై మందిగా ఉన్న ప్రజలకి వ్యతిరేకంగా ఉంది ఈ బడ్జెట్. నూటికి ఒకటి రెండు శాతంగా ఉన్న కార్పొరేట్లకి ఇది పెద్ద అనుకూలమైన బడ్జెట్. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ రాయితీ పేరుతో నూటికి మొత్తం మన దేశ జనాభాలో కోటి మందికి ఉపయోగపడే పన్నెండు లక్షల ధనానికి, పన్నెండు లక్షల వేతనానికి రాయితీ ఇచ్చినప్పటికీ కూడా ఆ ప్రజలు కూడా ఈ ప్రభుత్వ భారాల వల్ల, పెరిగిన ధరల వల్ల ఈ కుటుంబాలు నాశనం అయిపోయే పరిస్థితి కనపడుతుంది. అందుకని కేంద్రంలో ఉన్న ఈ బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వాన్ని మనం వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. పేదల హక్కులను కాపాడేదానికి, గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయ కూలీలకు కానివ్వండి, పేద రైతులకు కానివ్వండి, హక్కులను కాపాడేదానికి ప్రయాణం చేయాల్సిన అవసరం ఉంది. గత ఏడు నెలల నుంచి రైతులు కనీస మద్దతు ధర కోసం ఢిల్లీలో, హర్యానా ప్రాంతంలో ఆందోళన చేస్తున్నప్పుడు కూడా స్వామినాథన్ రిపోర్టు ప్రకారం కనీస మద్దతు ధర ప్రకటించకుండా రైతులను నట్టేట ముంచి ఇవాళ కేంద్ర ప్రభుత్వం యూరియా సబ్సిడీ పేరుతో గత ప్రభుత్వ గత బడ్జెట్ మీద కూడా కోత విధించి రైతాంగానికి కూడా అన్యాయం చేయడం జరిగింది. నిరుద్యోగుల మీద, ఉద్యోగ అవకాశాల మీద ఏమాత్రం ఏ బడ్జెట్ ప్రభావం చూపించడం లేదు. మొత్తం ఈ బడ్జెట్ నూటికి తొంభై మందిగా ఉన్న పేద మధ్యతరగతి పై వర్గాలకి, చిన్న వర్గాలకి జన కష్టజీవులకి, రోజువారీ వేతనాలు చేసుకునే కార్మికులకి, అసంఘటిత రంగ కార్మికులకి వ్యతిరేకంగా ఉంది. అలాగే ఎల్ఐసిలో మొత్తం నూటికి నూరు రూపాయలు కూడా ప్రైవేటు పెట్టుబడులు పెట్టేదానికి గేట్లు తెరవడం జరిగింది. గతంలో యాభై ఒక్క శాతం ప్రభుత్వ రంగంలో ఉంటే నలభై తొమ్మిది శాతం పెట్టుబడిదారులకే ఉండేది. ఇవాళ వంద శాతం ఆ షేర్లు అమ్ముకునే దానికి చేసి కార్పొరేట్ రంగానికి, ఎల్ఐసి రంగానికి కూడా అప్పజెప్పే ప్రయత్నాలు జరుగుతున్నాయి. అట్లాగే ఎల్ఐసి మీద, ప్రజల మీద పద్దెనిమిది శాతం జిఎస్టీ విధించడం ద్వారా ప్రజల మీద అధిక భారాలు మోపి ప్రీమియం చెల్లింపులు పేద మధ్యతరగతులకి ఇబ్బంది కలిగించే పద్ధతిలో ఉన్నాయి. స్థూలంగా మొత్తం చూసుకున్నప్పుడు ఈ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక బడ్జెట్ ఉన్నది. గతంలో పదిహేను వే లక్షల కోట్ల రూపాయలు సంపన్న వర్గాలు బ్యాంకులకు ఎగేస్తే ఆ మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వం రాయితీ ఇవ్వడం జరిగింది. కానీ పేదల ముఖం చూసే పరిస్థితి లేదు. కాబట్టి ఈ బడ్జెట్ ను పేద మధ్యతరగతి వర్గాలు, కింద వర్గాలు, అన్ని రకాల ప్రజానీకం వ్యతిరేకించాల్సిన అవసరం ఉందని, దీనికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం తీవ్రమైన ఆందోళన చేస్తూ ఉంటుంది. ఈ కార్యక్రమంలో ప్రజలంతా పాల్గొని ఈ బడ్జెట్ భారాలకు వ్యతిరేకంగా నిలబడాలి. ఆ రకంగా ధరలు తగ్గించేదానికి, వేతనాలు పెంచుకునేదానికి, ఉపాధి పెంచుకునేదానికి సహాయపడాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కమిటీకి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.